Hi hello welcome to Priya cooking. ఈరోజు ఇన్స్టెంట్గా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే గులాబ్ జామ్ చేయబోతున్నానండి. గులాబ్ జామ్ పిండి లేకోకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. సో ఆలస్యం చేయకుండా జ్యూసీ జ్యూసీగా ఎంతో సాఫ్ట్గా ఉండే ఇన్స్టెంట్ గులాబ్ జాముని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు రవ్వ వేస్తున్నానండి, అంటే సుజీ రవ్వ. ఈ రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకోకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మామూలుగా గులాబ్ జామ్ అనేది గోధుమ పిండితో చేస్తారు, అలాగే బ్రెడ్తో కూడా చేస్తారండి. ఇలా రవ్వతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత మరొక ప్యాన్లోకి 2 కప్పుల వరకు పాలుని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 కప్పు వరకు సుజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వరకు పాలుని తీసుకొని ఈ పాలను ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వని మొత్తం వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఇలా మిల్క్ పౌడర్ వేయడం వల్ల గులాబ్ జామ్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. మామూలుగా బయట మనం ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదా, సో ఆ ఫ్లేవర్ రావడానికి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఇలా మిల్క్ పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే ఈ మిల్క్ మొత్తం రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. రవ్వ మొత్తం పాలను బాగా అబ్జర్వ్ చేసుకొని ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరొక ప్యాన్లోకి 1.5 కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్పుల వరకు షుగర్ తీసుకోవచ్చు. 1.5 కప్పు వరకు షుగర్ వేసుకొని ఇందులోకి 1 కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ షుగర్ని బాగా మెల్ట్ చేసేసుకోవాలండి. తీగ పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం బాగా మెల్ట్ అవ్వాలి. చూసారు కదండి, ఇలా షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. మరి పూర్తిగా తీగపాకు వస్తే మనకు ఈ షుగర్ సిరప్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదండి గులాబ్ జామ్కి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి అంత బాగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మరీ ఎక్కువ తీగపాకు రావాల్సిన అవసరం లేదు, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. అంటే ఇలా 2 వేళ్ళకి అతుక్కొని ఉంటే మనకు సరిపోతుంది. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 3 to 2 drops వరకు లెమన్ జ్యూస్ అనేది వేస్తున్నాను. ఇలా లెమన్ జ్యూస్ వేయడం వల్ల ఈ షుగర్ సిరప్ అనేది చల్లగైనా కూడా గట్టి పడుకోకుండా ఉండడానికి ఇలా లెమన్ జ్యూస్ వేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ఒక ప్లేట్ పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వని, రవ్వ పాలుని ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా అంతొక్కసారి ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ కదా, ఉంటలు కట్టుకోకుండా ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేస్తే మనకి ఎక్కడే కానీ గులాబ్ జామ్ అనేది ఉంటలు కాకోకుండా ఉంటుంది. ఒకసారి ఇలా 3 to 4 minutes పాటు ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ క్రాక్స్ లేకోకుండా చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా స్మాష్ చేసుకొని తర్వాత ఇలా రౌండ్ బాల్గా కొంచెం ప్రెస్ చేసినట్టు ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఎక్కడే కానీ మనకు క్రాక్స్ లేకోకుండా వచ్చేసాయి. ఇలానే అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, ఇలా రౌండ్ బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ బాల్స్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని వేసుకొని లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. వేసిన వెంటనే టర్న్ చేస్తే మనకు బాల్స్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వేసాక ఒక 2 to 3 seconds తర్వాత మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసేసుకోవాలండి. ఇలా టర్న్ చేయడం వల్ల మనకు అన్ని చోట్ల ఈవెన్గా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదండి, ఇలా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్స్ అన్నీ మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ని ఇలా వేడిగా ఉన్నట్టుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్ని, ఆ షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నట్టుగానే ఈ బాల్స్ అనేవి షుగర్ సిరప్లోకి వేస్తే ఈ బాల్స్ అనేది ఈ వేడిగా ఉన్నప్పుడే వేయడం వల్ల బాల్స్ అనేది షుగర్ సిరప్ని ఈజీగా తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈలోపు మనం ఇంకొక ట్రిప్ అనేది వేసుకుందాం. చూసారు కదండి, ఇలానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇలా షుగర్ సిరప్లోకి వేసేసుకొని ఒక 1 to 2 hours పాటు ఇలా వీటిని మూత పెట్టుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇక్కడ నేను 2 అవర్స్ తర్వాత ఈ షుగర్ సిరప్ని మొత్తం గులాబ్ జామ్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా గులాబ్ జామ్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే బ్రెడ్తో కూడా గులాబ్ జామ్ అనేది ట్రై చేశానండి. అది ఎలా చేయాలనేది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, రవ్వతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాముని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ ఈజీ గులాబ్ జాముని ఒకసారి రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.